Welcome to our channel. ఈరోజు మనము సంవత్సరం అంతా నిల్వ ఉండేటువంటి పండుమిర్చి పచ్చడిని ఎంతో టేస్టీగా అలాగే సంవత్సరం తర్వాత కూడా ఇదే కలర్లో ఉండేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ మన వీడియోలో చూద్దాం రండి. ఇలా తయారు చేసుకున్నటువంటి పండుమిర్చి పచ్చడి కావాల్సినప్పుడల్లా పోపు పెట్టుకుంటే పప్పుకు సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ దీన్ని ప్రిపరేషన్ కోసం ఇక్కడ నేను హాఫ్ కేజీ పండుమిర్చిని తీసుకున్నాను. ఈ పండుమిర్చిని సెలెక్ట్ చేసుకునేటప్పుడు మంచిగా ఉన్న కాయలను సెలెక్ట్ చేసుకోండి. అన్నిటికీ తొడిమలు ఉండేలా చూసుకోండి. ఒకవేళ తొడిమలు లేకుండా ఉన్నట్లయితే వాటిని మనం కడిగినప్పుడు లోపల వాటర్కి పోయి పచ్చడి మనకు నిల్వ ఉండదండి. అన్ని కాయలకు తొడాలు ఉండేలా చూసుకోండి. ఇలా కడిగి ఆరబెట్టుకునేటప్పుడే ఏమైనా పండి పండని కాయలు కానీ మధ్యలో కుళ్ళిపోయిన కాయలు కానీ అట్లాంటివి ఏమన్నా ఉంటే తీసేసి ఈ కాయలన్నిటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోండి. అట్లాంటి కాయలు ఉంటే మనకు పచ్చడి కొంచెం తగ్గుతుంది అనుకున్నప్పుడు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కానీ హండ్రెడ్ గ్రామ్స్ కానీ ఎక్స్ట్రా సైడ్గా తెచ్చిపెట్టుకొని ఇక ఎక్కువ మనకు వేస్ట్ పోయిందనుకుంటే వాటిని కూడా ఈ పచ్చడిలో కలిపేసుకుంటే మనకు పచ్చడి తగ్గకుండా ఉంటుంది. ఇలా కడుక్కున్నటువంటి పండు మిర్చిని ఒక్కసారి తుడిచేసుకొని ఆరబెట్టేసుకుందాము. ఫస్ట్ వేసిన క్లాత్ను తీసేసి మళ్ళీ వేరే పొడి క్లాత్ మీద మనం ఆరబెట్టినట్లయితే కాయల కింద కూడా మనకు తడంతా పోయి ఈ కాయలన్నీ కంప్లీట్గా ఆరుతాయండి. ఇలా మనము ఆరబెట్టుకునేటప్పుడే ఈ కాయలకు ఉన్నటువంటి తొడాలన్నీ తీసేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ పచ్చడికి మనము కల్లుప్పు అయినా సరే తీసుకోవచ్చు. ఇక్కడ నేను పచ్చళ్ళ సాల్ట్ తీసుకుంటున్నానండి. కేజీ పండుమిర్చికి అయితే పావు కేజీ ఉప్పు సరిపోతుంది. ఇక్కడ మనం హాఫ్ కేజీ కాబట్టి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అయితే సరిపోతుంది. ఈ ఉప్పును కూడా కావాలనుకుంటే కొంచెం సేపు ఎండలో పెట్టుకోవచ్చు. ఇక్కడ గ్రైండరు సాల్టు పండుమిర్చి వీటిని ఎండలో పెట్టానండి. పండుమిర్చిని మాత్రం ఒక టెన్ మినిట్స్ కన్నా ఎక్కువ పెట్టద్దు, డ్రై అయిపోతాయి. ఇక ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలను చూద్దాము. ఉప్పు one twenty five grams, fry చేసి పొడి కొట్టి పెట్టుకున్న ఆవపొడి, మెంతు పొడి ఇవి కూడా కొంచెం కొంచెం వేయాలండి. పసుపు కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఇక్కడ మనం సాల్ట్ ఎంతైతే తీసుకుంటున్నామో చింతపండు కూడా అంతే తీసుకోవాలి, వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. ఆ చింతపండులో పీచులు గింజలు ఏమీ లేకుండా చింతపండును రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక గుప్పెడు వరకు వెల్లుల్లి రెబ్బలు పైన పొట్టు తీసుకొని ఉంచుకోవాలి. వెల్లుల్లి కొంచెం పెద్దగా ఉండే వెల్లుల్లిని తీసుకోండి. ఇది మామిడల్లం అండి. ఇది పచ్చళ్ళ సీజన్లో మాత్రమే దొరుకుతుంది. ఇది హాఫ్ కేజీ పండుమిర్చికి వంద గ్రాముల మామిడల్లం అయితే సరిపోతుంది. ఈ మామిడల్లానికి పైన చెక్కు తీసేసుకొని దీన్ని కూడా ముక్కలుగా కట్ చేసుకొని ఈ పచ్చడిలో వేసినట్లయితే ఈ pandumirchi pachchadi చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక లాస్ట్గా ఆముదము ఆముదం వేయటం వల్ల పచ్చడి కలర్ అనేది మారకుండా ఉంటుంది. ఇక ఆముదం కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇక మనకు గ్రైండర్ కూడా కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత మనం ఇక పచ్చడికి స్టార్ట్ చేసేద్దాము. ముందుగా గ్రైండర్ని ఆన్ చేసి పండుమిర్చిని మనం డైరెక్ట్గా వేయకూడదండి. అలా వేయటం వల్ల దానిలో ఉండేటువంటి వాటర్ చింది మన మీద పడుతుంది, పైగా తొందరగా మెదగదు. అందుకని పండుమిర్చిని ఖచ్చితంగా కట్ చేసుకొని మాత్రమే ఆ గ్రైండర్లో వేయండి. ఫస్టే మనం పండుమిర్చి వేస్తే ఈ గ్రైండర్ అనేది తిరగకుండా మధ్యలో ఆగిపోతుంది. అలా ఆగకుండా ఉండాలి అంటే మనం వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ సాల్ట్లో ఒక త్రీ బై ఫోర్త్ సాల్ట్ వరకు వేసుకుంటే ఇక వాటర్ కంటెంట్ వచ్చి ఈ గ్రైండర్ అనేది మనకు కంటిన్యూగా తిరుగుతూ ఉంటుంది. ఈ పచ్చడిని మనం మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. మిక్సీలో అయితే పచ్చడి క్వాంటిటీ మనకు కొంచెం తగ్గుతుంది, అదే గ్రైండర్లో అనుకో ఎక్కువగా పచ్చడి వస్తుంది. ఇలా మనము పచ్చడిని కంటిన్యూగా తిప్పుకుంటూ ఉంటేనే అంతా సమంగా పచ్చడి మెదుగుతుందండి. ఇక్కడ పచ్చడికి మనం కాయలను సెలెక్ట్ చేసుకునేటప్పుడు కొంచెం నీరు ఉన్న కాయలను మాత్రమే తీసుకోండి. ఇలా పచ్చడి కొంచెం మెదుగుతూ ఉండగానే మామిడి అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ మామిడి అల్లం ముక్కలను కూడా ఈ గ్రైండర్లో యాడ్ చేస్తే అవి కూడా మెదుగుతాయి. మామిడి అల్లం వేయగానే పచ్చడికి మంచి వాసన వస్తుందండి. మామిడి అల్లం వేసిన తర్వాత చింతపండును కూడా వేయండి. చింతపండులో కనుక పులుపు కొంచెం ఎక్కువ ఉంది అనుకుంటే కొంచెం చింతపండును తీసైనా సరే వేసుకోవచ్చు. ఒక ఫైవ్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ కావాలనుకుంటే తక్కువ వేసుకోండి. ఇక ఈ మూడు బాగా మెదిగిన తర్వాత దీనిలోకి పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకోండి. ఈ వెల్లుల్లి రెబ్బలను మనం పోపు వేసుకునేటప్పుడు కూడా ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు పోపులో దంచైనా సరే వేసుకోవచ్చు. అలా కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇక పసుపు కావాలనుకుంటే ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి పసుపుని. ఇక అంతా మెదిగిన తర్వాత దీనిలోకి ఒక టూ స్పూన్స్ వరకు ఫ్రై చేసి పొడి కొట్టి పెట్టుకున్న మెంతు పొడి, తర్వాత ఒక స్పూను ఆవపొడి కూడా వేసుకుంటే పచ్చడి మంచి సువాసనతో వస్తుంది. ఆవపొడి మెంతు పొడి కన్నా కొంచెం తక్కువగా వేసుకోండి. ఇక పచ్చడి మొత్తం మెదిగిన తర్వాత ఇక స్విచ్ ఆఫ్ చేసేసుకొని ఈ పచ్చడి మొత్తాన్ని జాడీలో కానీ గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ కంటైనర్లో కానీ తోడుకున్న తర్వాత ఇక పచ్చడి కలర్ చేంజ్ అవ్వకూడదు అంటే తోడుకున్న తర్వాత మాత్రమే కొంచెం ఆముదాన్ని కనుక కలుపుకుంటే పచ్చడి అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఇది ఏ కలర్ తోటి సంవత్సరం దాటిన తర్వాత కూడా ఉంటుందండి. ఇక ఆ గ్రైండర్కున్న వేడి చల్లారేంత వరకు మూత పెట్టద్దండి. ఇలా చేసుకుంటే మనకు pandumirchi pachchadi రెడీ అవుతుంది. ఒక త్రీ డేస్ తర్వాత ఇంకొకసారి కలుపుకొని టేస్ట్ చూడండి. ఉప్పు సరిపోలేదు అంటే యాడ్ చేయండి. ఒకసారి పోపు వేయటం కూడా చూపిస్తాను. ఇక్కడ నేను నువ్వుల నూనెతో పోపు వేస్తున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసి ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేసి ఈ పోపు అంతా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఇక్కడ నేను వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువగానే వేశాను. వెల్లుల్లి రెబ్బల్ని కొన్ని తక్కువైనా సరే వేసుకోండి. ఇక పోపంతా ఫ్రై అయిన తర్వాత కొంచెం పండుమిర్చి వేసుకొని ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించేసుకొని లాస్ట్లో కొంతమంది పండుమిర్చి పచ్చడిలో బెల్లం వేసుకుంటారు. ఆ ఫ్లేవర్ కనుక మీకు నచ్చితే, లేదు ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు కూడా ఒక్కసారి చిన్న బెల్లం ముక్క వేసుకొని బెల్లం కరిగిందాక ఈ పచ్చడిని ఉడికించేసుకొని తర్వాత సీసాలో స్టోర్ చేసుకొని పెట్టుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే పప్పు కాంబినేషన్గా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.